హాయ్ హలో నమస్తే, welcome to Lakshmi Reddy vlogs. చట్నీకి ఫస్ట్ దోసకాయ కోసుకుందామండి. దోసకాయ గింజలు తీసి కట్ చేసుకుందామండి. సన్నగా కట్ చేసుకోవాలి. మెంతిపిండి అండి, ఆవపిండి, కారం, పసుపు, ఉప్పు, ఇవి పోపుకండి. ఆయిల్, ఎల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు. వీటితో పోపు వేసుకోవాలి. వీటితో ముక్కలు కలుపుకోవాలి. దోసకాయ ముక్కలు వీటితో కలుపుకోవాలి. ఒక బౌల్ తీసుకున్నానండి. దాంట్లో కారం వేద్దాం, ఆవు పొడి కూడా వేద్దాం, మెంతి పొడి కూడా వేసుకుందాం, పసుపు కూడా వేసుకుందాం, సరిపడేంత ఉప్పు కూడా వేసుకుందాం. టేస్ట్కి తగ్గట్టు మీరు కూడా చూసి వేసుకోండి ఉప్పు. అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో దోసకాయ ముక్కలు వేసుకుందామండి. ముక్కలకు పట్టేలా కలుపుకుందామండి. ఆయిల్ వేసుకుందామండి. ఆవాలు వేసుకుందామండి. జీలకర్ర కూడా వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎల్లిపాయలు కూడా వేసుకున్నామండి. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. కరివేపాకు వేసుకుందామండి. ఇది చల్లారినాక దోసకాయ ముక్కలలో కలుపుకుందాం. పోపు వేసుకొని మంచిగా కలుపుకుందామండి.
అంటే ఈ రోజు కాకుండా రేపు తినొచ్చండి. ఇప్పుడు తిన్నా బాగానే ఉంటుంది, కానీ రేపు తింటే ఆవా అనేది మంచిగా సెట్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసి ట్రై చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. నచ్చి కంటెంట్ ఉంది అని అనిపిస్తే like, share, comment and subscribe. ఒకసారి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.